అమలు చేయాలి.
లక్షల వినతి పత్రాలు స్వీకరించి
రాష్ట్రంలో వక్ఫ్ అమెండ్మెంట్ బీజేపీ వక్ఫ్ అమెండ్మెంట్ వెంటనే, వెంటనే బీజేపీ, బీజేపీ ఆవాజ్. బీజేపీ.
భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ మద్దతుగా మైనారిటీల్లోని భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వం. వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లును వెంటనే రాష్ట్రంలో అమలు చేయాలి. ఇటీవల కాలంలో లోక్సభలో, రాజ్యసభలో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో వక్ఫ్ బోర్డు యొక్క అమెండ్మెంట్ బిల్లుని ప్రతిపాదించడం, దానికి ఇటు లోక్సభ, రాజ్యసభలో ఆమోదించడం కూడా జరిగింది. అంతేకాకుండా మరి కాంగ్రెస్, కమ్యూనిస్టులు, ఇతర రాజకీయ పక్షాలు జేపీసీకి నివేదించాలంటే జేపీసీ వేసి దేశవ్యాప్తంగా 38 నగరాల్లో పర్యటించి లక్షల మందిని కలిసి కోట్ల సంఖ్యలో వినతి పత్రాల్ని స్వీకరించినటువంటి తర్వాత రూపొందించినటువంటి వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు లోక్సభలో, రాజ్యసభలో ఆమోదం పొందింది. ఈ యొక్క బిల్లు ముస్లింలలో ఉన్నటువంటి పేద ప్రజల యొక్క సంక్షేమం కొరకు ఉపయోగించడానికి, అభివృద్ధి చేయడానికి దోహదం చేసేటువంటి బిల్లు అని చెప్పని పేర్కొన్నారు. దాంతోపాటుగా మరి వక్ఫ్ ప్రాపర్టీని కొంతమంది వ్యక్తులు దాంట్లో ఉన్నటువంటి కొన్ని సెక్షన్లని ఆధారంగా చేసుకొని సాధారణ సామాన్య ప్రజానికాన్ని ఇబ్బంది పాలు చేస్తున్నటువంటి సంఘటనలు, సందర్భాలు, సన్నివేశాలు అనేకం కూడా వెలుగులోకి వచ్చాయి. బోడుప్పల్కి సంబంధించినటువంటి అంశమే చూడండి, మరి మహానగరంలో ఉన్నటువంటి ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి విషయాలే చూడండి, మరి కొన్ని దేవాలయాలు కూడా తరతరాలున ఉన్నటువంటి దేవాలయాలు కూడా, చర్చిలను కూడా మరి వక్ఫ్ ప్రాపర్టీ అని చెబుతూ ఒకవైపున ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి క్రియేట్ చేస్తున్నటువంటి ఒక నేపథ్యంలో అమెండ్మెంట్ తీసుకొచ్చి మరి ఆ యొక్క భూములని కాపాడటంతో పాటు ఆ ఆస్తుల ద్వారా వచ్చేటువంటి ఆదాయాన్ని పేద ప్రజల యొక్క, పేద మైనారిటీల యొక్క సంక్షేమం కొరకు, విద్య కోసం, వైద్యం కోసం, మరి సాంకేతిక పరిజ్ఞానం కోసం ఉపయోగించాలని చెప్పని భారత ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంటే ఈ కుహానా లౌకికవాద పార్టీలు, సోకాళ్ళు సెక్యులర్ పార్టీస్ గా చెప్పుకుంటున్నటువంటి కాంగ్రెస్, ఎంఐఎం, బీఆర్ఎస్, మరి సమాజ్వాదీ పార్టీ లాంటి పార్టీలు ముస్లింలను తప్పుదోవ పట్టిస్తా ఉన్నాయి, వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. కానీ రోజు రోజుకి ఈ బిల్లు పట్ల దేశంలో ఆదరణ పెరుగుతూ ఉన్నది. మరి అనేక రకాల ముస్లింలలో ఉన్నటువంటి తెగలు ముందుకొచ్చి పసుమంద కావచ్చు, బోహరా కావచ్చు, లేకపోతే షియా సున్నీలో ఉన్నటువంటి పేదలు కావచ్చు, ముందుకొచ్చి మరి నరేంద్ర మోడీ గారి యొక్క బిల్లు ఏదైతే అమెండ్మెంట్ చేసి తీసుకొచ్చారో దీనికి మద్దతు పలుకుతా ఉన్నారు. గతంలో కూడా ట్రిపుల్ తలాక్ తెచ్చినప్పుడు అప్పుడు కూడా ఇలాగే చాలా మంది మాట్లాడారు. కానీ ముస్లిం మహిళలు ఈరోజు బీజేపీకి పెద్ద ఎత్తున మద్దతు పలుకుతున్నారు. మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి అని అంటుంటే ఉంటే ఈ కాంగ్రెస్ వాళ్ళకి, ఈ కమ్యూనిస్టులకి, ఈ బీఆర్ఎస్కి, ఈ ఎంఐఎంకి ఎటు తోచక ఎటు పాలుపోక మరి మైనారిటీల యొక్క భూములు లాక్కోవటానికి ప్రభుత్వం చేస్తున్న చర్యగా మరి పేర్కొంటా ఉన్నారు. తరతరాలుగా ఆస్తులు ఉన్నటువంటి ఒక హక్కుదారులకే చెందేటట్టుగా వచ్చినటువంటి ఒక అమెండ్మెంట్ని సర్వత్రా కూడా మరి ఆమోదిస్తున్నటువంటి తరుణంలో ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి తక్షణమే ఈ బిల్లుని ఇక్కడ అమలు చేయడం కొరకు చర్యలు చేపట్టాలని కోరుతూ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ రామంతపూర్లో ర్యాలీ నిర్వహిస్తా ఉన్నాం. ఇక్కడ నుంచి ముందుకు పోతాం. రాబోయేటువంటి రోజుల్లో మరిన్ని సమావేశాలు, మరి దాంతోపాటు సెమినార్లు, మరి ముస్లిం పెద్దలతో పేదలతో కూడా సమావేశాలు పెట్టి ఈ బిల్లు ముమ్మాటికి ముస్లింకి రక్షణగా ఉండేటువంటి బిల్లే కాకుండా దుర్వినియోగం కాకుండా ఉండే విధంగా చూసేందుకే చేపట్టినటువంటి ఒక అమెండ్మెంట్స్ అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తుంది.
భారత్ మాతా.